కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణలో ట్యాపింగ్ అంశం దుమారం రేపుతోంది. నిన్న దేవుణ్ణి మొక్కి పాదయాత్ర చేసి సిట్ ముందుకు వెళ్లిన బండి సంజయ్ వెనక్కి తగ్గటం లేదు. పిక్చర్ అభి బాకీ హై అంటున్నారు. కేటీఆర్ కి బండి సంజయ్ ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నారు. కేటీఆర్ కి బండి సంజయ్ సవాల్ విసిరారు. కేటీఆర్ తన ఫోన్ ట్యాప్ చేయించారన్న విషయం తనకు తెలుసన్నారు బండి సంజయ్. ఫోన్ ట్యాపింగ్ పై ప్రమాణానికి సిద్ధమంటున్నారు. తన కుటుంబంతో కలిసి ప్రమాణం చేస్తానంటున్నారు బండి సంజయ్. ఫోన్ ట్యాపింగ్ చేయలేదని కేటీఆర్ ప్రమాణం చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు కూడా. తన సవాల్ని కేటీఆర్ స్పందించాలన్నారు. తన సవాల్కి ఏ గుడికి ఎప్పుడు రమ్మంటారో డేట్ టైం కూడా కేటీఆర్ ఫిక్స్ చేసి చెప్పాలంటున్నారు బండి సంజయ్.
ఏ గుడికంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా, భార్య పిల్లతో సహా వస్తా. నువ్వు మీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య, మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో రండి. మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు, ఫోన్ ట్యాపింగ్ నాకు నీకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ చేయించిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు ప్రమాణం చేస్తావా? నువ్వు దాస్తికి నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి, నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు, నీకు సంబంధం ఉంది, ఫోన్ ట్యాపింగ్ చేసే నీకు తెలుసు, నీ భాగస్వామ్యం నేను ప్రమాణం చేస్తా, సిద్ధమా చెప్పు. డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇచ్చిపెట్టా, రాసి పెట్టుకో. నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో. ఏ టెంపుల్కి వస్తావు? నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం.
తెలంగాణలో విచిత్రమైన రాజకీయం నడుస్తుందన్నారు బండి సంజయ్. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అన్నట్టుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ రాజకీయం ఉన్నాయని విమర్శించారు. సిట్లు, ఎంక్వైరీలు తప్ప ఎవరిని ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు బండి సంజయ్.
కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మీ అవినీతికి మేము రక్ష, మా అవినీతికి మీరు రక్ష, మన ఇద్దరం కలిసి దోచుకుందాం, కలిసి దాచుకుందాం అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఈ పండుగ జరుపుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మీద ఆరోపణలు చేస్తున్నారు, సిట్లు వేస్తున్నారు, విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఇంతవరకు కేసీఆర్ కుటుంబంలో ఒక వ్యక్తిని కానీ రాజకీయ నాయకుడిని కానీ అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు, చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఒక ప్లాన్ ప్రకారం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళ అవినీతికి వాళ్ళు రక్ష ఉంటున్నారు, వాళ్ళ అవినీతికి వీళ్ళు రక్ష ఉంటున్నారు. ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ పండుగ పార్టీ యొక్క రక్షాబంధన్ పండుగ.
రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో కేసీఆర్ పేరు క్లియర్ గా ఉందన్నారు బండి సంజయ్. గతంలో కేసీఆర్, కేటీఆర్ ఆరోపణలకి నోటీసులు ఇచ్చి కేసులు పెట్టాలంటే వాళ్ళిద్దరూ ఎప్పటికీ జైల్లోనే ఉంటారన్నారు బండి సంజయ్.
ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అన్న, మరి మీ చెల్లెనే అన్నది, ఆమె ఫోన్ ట్యాపింగ్ చేసిన, ఫోన్ ట్యాప్ చేసిన చెప్పని మీ చెల్లెకి లేరు ఉండేసి. రాధాకిషన్ రావు అనే వ్యక్తి ఆయన వాంగ్మూలలో పెద్ద ఆయనే బ్రాకెట్లో కేసీఆర్ అనే వాంగ్మూలంలో రాసి ఉంది. దాన్ని కోర్టులో సబ్మిట్ చేసారు అధికారులు, ప్రభుత్వం.
మరి రాధాకిషన్ రావుకి ఇస్తావా నోటీస్? ఇస్తావా? ఎవరికి ఇస్తావు నోటీసు? నేనేమంటున్నా అంటే అసలు నోటీసులు ఇవ్వాలనుకుంటే ఈ కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ కానీ ఎప్పుడు జైల్లో ఉంటారు. అన్ని తిట్లు తెలంగాణలో తిట్టని బూతు లేదు, మాట్లాడని భాష లేదు, చేయని ఆరోపణలు లేవు, నిరాధార ఆరోపణలు. ఇలా ఇంత పోటీ కనుక మాట్లాడుతున్నావు, సిగ్గుండాలని కొంచెమన్నా. నీ బతుకు బతుకా నీది. భార్యాభర్తల ఫోన్ లేని మూర్ఖులు నీచులు మీరు. రాజకీయ నాయకుల ఫోన్ వినరు, భార్యాభర్తల ఫోన్ వినరు, కుటుంబ సభ్యుల ఫోన్ వినరు, సిబ్బంది ఫోన్ వినరు, ఇంటర్ వర్కర్స్ల ఫోన్ వినరు, అందరు ఫోన్ వినరు. వ్యాపారస్తుల ఫోన్ విని బ్లాక్ మెయిల్ చేసి పైసలు చంపారు. సినిమా యాక్టర్స్ ఫోన్ విని బ్లాక్ మెయిల్ చేసిర్రు, అందరు తెలిసిందే అది.
మావోయిస్టు సానుభూతి పరులంటూ తనతో పాటు సీఎం రేవంత్ పేర్లు పోలీసులకు పంపారన్నారు బండి సంజయ్. అసలు ట్యాపింగ్ ఆర్డర్స్ ఇచ్చిన కేసీఆర్, కేటీఆర్లను ఎందుకు విచారించడం లేదని ప్రశ్నిస్తున్నారు బండి సంజయ్.
కేంద్ర హోంశాఖ కొన్ని ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేస్తారో ఆ చేసినటువంటి పేరును పంపమంటే వీళ్ళు మావోయిస్టు పేరు సింపతి చేస్తారు, మా పేర్లు పంపారు, నా పేరు పంపారు, దానిలో ముఖ్యమంత్రి గారి పేరు ఉన్నది, హరీష్ రావు గారి పేరు ఉన్నది, ఎమ్మెల్యేల పేరు అందరూ ఉన్నాయి, వీళ్ళందరి పేర్లు పంపారు. వీళ్ళు ఏమంటారు అంటే అందరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పిలవండి, పిలిచి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయండి, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిన ఎందుకు పిలుస్తున్నారు వాళ్ళను? ఫోన్ ట్యాప్ చేసిన వ్యక్తి ఎవరు? ఇప్పుడు కాళేశ్వరంలో అన్నింటిలో పిలిచిర్రు, కేసీఆర్ పిలిచిర్రు, హరీష్ రావు గారు పిలిచిర్రు, అందరు పిలిచిర్రు. మరి ఫోన్ ట్యాప్ విషయంలో కేసీఆర్ ఎందుకు పిలుస్తలేరు, కేసీఆర్ కొడుకుని ఎందుకు పిలుస్తలేరు, ఎందుకు పిలిచి విచారణ చేస్తలేరు మీరు?